తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
ప్రస్తుతం మనం షేడ్ నెట్స్లో ఉన్నాము. ఈ షేడ్ నెట్స్లో ఎలాంటి పంటలు పండిస్తారు అండ్ దీనికి కావాల్సింది మొత్తం ఓవరాల్గా షేడ్ నెట్ వేయాలి అంటే ఎంత ఖర్చు వస్తుంది, దీంట్లో ఏమేం పంటలు పండించవచ్చు, ఓవరాల్గా ఏ విధమైనటువంటి పంటలు పండించవచ్చు, ఆకుకూరలతో పాటుగా ఇంకా వెజిటేబుల్స్లో ఏమైనా పంటలు పండించవచ్చు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కంప్లీట్గా ఈ షేడ్ నెట్స్ వేయడానికి ఎంత ఖర్చు వచ్చిందండి?
ఇది దాదాపు ఇప్పుడు అంటే 4 to 5 lakhs, 5 lakhs దాకా అవుతుంది ఇది.
ఓకే.
ఒక దీని లైఫ్ మినిమం ఒక 5 years ఉంటుంది.
ఓకే.
ఈజీగా ఉంటారు 4 to 5 lakhs దాకా అవుతుంది దీని కాస్ట్.
ఓకే. మొత్తం ఇది ఎన్ని ఎకరాలలో వేశారు?
ఇది ప్రతి షేడ్ నెట్ వచ్చేసి 3 ఉన్నాయి. ఒక 16 ప్రతి షేడ్ నెట్ 16 గుంటలు ఉంది. అంటే హాఫ్ ఎకర్కి ఒక 4 గుంటలు తక్కువ ఉంది.
ఓకే. దీంట్లో ఏమేం పంటలు పండిస్తూ ఉంటారు మరి?
ఆకుకూరలు పండిస్తాము, టమాటా పండియొచ్చు, బజ్జి మిర్చి, క్యాప్సికము, బీన్స్, కీరా ఇవి ఎక్కువ దీంట్లో పండిస్తాము. మేమైతే ఇప్పుడు బీన్స్ వేసినాము. ఎందుకంటే ఇప్పుడు ఈ టెంపరేచర్కి బయట మీకు అంటే క్రాప్ లైఫ్ దీంట్లో ఏంటంటే క్రాప్ బయట ఒక 10 రోజులు కాస్తే దీంట్లో ఒక 15 రోజులు కాస్తుంది. క్వాలిటీ మీకు లాస్ట్ క్రాప్ లాస్ట్ వరకు సేమ్ క్వాలిటీ ఉంటుంది.
ఓకే.
సో ఇప్పుడు మేము బీన్స్ వేసినాం. దీని తర్వాత ఏం చేస్తాము అంటే మళ్ళీ దీన్ని ఇది తీసేసి పంట తీసేసి సమ్మర్కి టమాటా పెడతాము.
ఓకే.
సో మళ్ళీ అంటే ఒక్కొక్క సీజన్కి ఒక టమాటా అయిన తర్వాత మళ్ళీ క్యాప్సికము, అట్లా 3 పంటలు సంవత్సరంలో 3 పంటలు తీస్తాము.
ఓకే. ఒక ఇయర్కి 3 పంటలు తీయొచ్చు.
3 పంటలు
సో యావరేజ్గా ఈ బీన్స్కి ఎంత ఖర్చు వచ్చింది, ఎంత దిగుబడి అవుతుంది?
బీన్స్కు మీకు ఖర్చు పెద్దగా ఉండదు మీకు, ఎందుకంటే ఎరువులు పెద్దగా అవసరం లేదు. ఇది ఆల్రెడీ వేసిన బెడ్లోనే వేరే దీంట్లో ఇంతకుముందు కీరా వేసింటిమి, అది అయిపోయిన వెంటనే అదే బెడ్లోనే బీన్స్ పెట్టేసినాము. సో ఇప్పటికీ మేము దాదాపు ఒక టన్ను టన్నున్నర వరకు దాకా కట్ చేసినాము. ఇంకా ఉంది, ఇంకొక 15 రోజులు ఇంకొక టన్ను దాకా వస్తుంది ఇది.
ఎంత టన్ ఎంత పడుతుందండి యావరేజ్గా?
ఇప్పుడు వచ్చేసి కేజీ 50 రూపాయలు ఉంది ఓపెన్ మార్కెట్లో. కేజీ 50 రూపాయలు ఉంది అంటే మీకు 50,000 రూపాయల దాకా టన్ను వస్తుంది.
సో దీంట్లో ప్రధానంగా ఈ ఆర్గానిక్ వెజిటేబుల్స్ పండించాలన్నా కూడా చాలా రిస్క్తో కూడుకుంది. సో మరి దీనికి ఆర్గానిక్గా పండిస్తూ ఉన్నారు. ఈ ఆర్గానిక్గా పండించేదానికి ఎలాంటి ఫెర్టిలైజర్స్ ఏమైనా వాడుతున్నారా న్యాచురల్గా వాడేటి?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి. అదంటే ఇప్పుడు మేము దీంట్లో అంటే మామూలుగా ఒక పద్ధతి పర్టికులర్గా ఒక పద్ధతి అని కానీ అన్ని రకాల పద్ధతులని మేము కొద్దిగా కస్టమైజ్ చేసుకొని ఏంది అంటే ఇప్పుడు పంచగవ్య వాడతాము, వర్మి వాష్ వాడతాము, ఆయిల్ కేక్స్ వాడతాము. యాక్చువల్ మేము చేసేది ఏమిటంటే ఫస్ట్ ఈ బెడ్ తయారు చేసుకునేటప్పుడే ప్రాపర్గా స్టాండర్డ్గా తయారు చేసుకుంటాము. అంటే ఒక సంవత్సరం దాకా మళ్ళీ ఆ బెడ్ పైన మినిమం 2 పంటలు తీయాలి, మ్యాక్సిమం 3 పంటలు తీసే విధంగా బెడ్ను తయారు చేసుకుంటాము. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్లో ఎవరని చెప్పినా ఉన్నది ఏమిటంటే ఏం చేసినా పశువుల ఎరువు, వర్మి కంపోస్ట్ లాంటివి. సో మేము జనరల్ రికమెండేషన్ కంటే కొద్దిగా ఎక్కువ వేస్తాము. సో అందుకే మాకు అంటే అది ఈల్డ్లో కానీ క్వాలిటీలో కానీ మాకు తేడా, అంటే బయటి వాళ్ళకి మాకు తేడా ఉంటుంది. ఈల్డ్ ఎక్కువ వస్తుంది మీకు, క్వాలిటీ కూడా తేడా ఉంటుంది.
ఈ సైడ్స్కి ఏమైనా పంటలు సపరేట్గా వేస్తూ ఉంటారా? సైడ్
సైడ్ ప్లేస్ మీకు అన్నీ మీకు షెడ్లలో పుదీనా పెట్టినాం. పుదీనా ఎందుకు అదంటే దీంట్లో మెయిన్ కూరగాయలలో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మీకు మనుషులు ఎక్కువ అవసరం పడుతూ ఉంటారు. సో మనం కొద్దిగా ప్లాన్ చేసుకొని ఎక్కడెక్కడ మనుషుల్ని తగ్గి అంటే మళ్ళీ మళ్ళీ విత్తనం నాటడం కానీ తీయడం కానీ ఈ పనులు తక్కువ పెట్టుకోవాలి. సో అందుకే ఏం చేసినాము, క్వాలిటీ మీరు బయట పుదీనా చూస్తే ఇక్కడికి చూస్తే క్వాలిటీ తేడా ఉంటుంది. సో అందుకే ప్రతి 3 షేడ్ నెట్లో 3 వైపులా పుదీనా పెట్టినాము. దాంతో ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే రేపు మేము టమాటా పెడతాం కాబట్టి టమాటాకి బెస్ట్ కంపానియన్ ప్లాంట్ పుదీనా. టమాటా పైకి వచ్చే పెస్ట్ని పుదీనా ఆపేస్తుంది.
ఓకే.
సో అట్లా మనకు అంటే అడిషనల్ ఇన్కమ్తో పాటు పెస్ట్ రాకుండా ఆపాలి.
అంటే క్రిమి కీటకాలను కూడా ఆపేసేటువంటి శక్తి.
అట్లా ప్లాన్ చేసుకోవాలి, దానికి తగ్గట్టు పెట్టుకోవాలి. అంటే ఏదో ప్లేస్ ఉంది కదా అని చెప్పి మనం ఏదంటే అది పెట్టొద్దు.
ఓకే. ఇది ఎన్ని నెలల వరకు ఉంటుంది ఈ క్రాప్? ఎన్ని నెలల వరకు?
ఇది కూరగాయలలో ఇప్పుడు బీన్స్ వచ్చేసి 90 డేస్ అండి. 45 డేస్లో విత్తనం పెట్టిన 45 రోజుల వరకు, 45 రోజుల కోతకు వస్తుంది. 90 డేస్ అండి మ్యాక్సిమం మీకు 90 డేసే ఉంటాయి. కొన్ని 120 to 180 days అంతే. కూరగాయలలో ఏదైనా అంతే, మ్యాక్సిమం 180 డేస్, అంతకు మించి ఏం లేదు.
ఏదైనా కూడా ఓకే. దీన్ని ఎక్కడికి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు?
ఇప్పుడు ఇక్కడికి హైదరాబాద్లో ఆర్గానిక్ స్టోర్ వాళ్ళు వచ్చి మా దగ్గరికి వచ్చి తీసుకువెళ్తారు. వారంలో 2 టైమ్స్ వస్తారు.
బీన్స్ అన్నీ కూడా అక్కడికి.
మంగళవారము శుక్రవారం వస్తారు. వాళ్ళే వచ్చి మ్యాక్సిమం తీసుకెళ్తారు. ఇంకేదన్నా మిగిలి కొన్ని ఏమంటారు కొన్ని సీజన్లో కొన్ని కొన్ని ఎక్కువ వస్తాయి. మిగిలినప్పుడు ఇక్కడ లోకల్ మార్కెట్లో వేస్తాము. ఆకుకూరలు పెంచడం ఏమిటంటే మీకు చాలా ఫాస్ట్గా అంటే కూరగాయలలో ఫాస్ట్గా ఇన్కమ్ ఇచ్చేవి ఆకుకూరలు. కాకపోతే అవి ఏమంటారు ఆకు పచ్చగా ఉండడం వల్ల పెస్ట్ కూడా అంతే తొందరగా ఎక్కువ అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. సో దానికి మేము ఏంది అంటే హోమియోపతి మెడిసిన్స్తోని కంట్రోల్ చేస్తూ ఉంటాం. చాలా అంటే పెస్ట్కి హోమియోపతి మెడిసిన్స్ వాడుతూ ఉంటాం, చాలా బాగా కంట్రోల్ అవుతాయి. ఇక్కడ ఆల్మోస్ట్ మనం దాదాపు 7-8 రకాల ఆకుకూరలు వేసినాము.
ఏమేమి వెరైటీస్ ఉన్నాయి మీ దగ్గర టోటల్ ఆకుకూరలు?
పాలకూర, మేతికూర, తోటకూర, చుక్కకూర, తోటకూరలో 2 రకాలు, రెడ్డి తోటకూర అదని చెప్పి, గోంగూర వేసినాము. ఇంకొకటి గంగవావిలి కూర వేసినాం, పుదీనా ఉంది. సో ఇట్లా 8 వెరైటీస్ ఉంటాయి. ఇప్పుడు సమ్మర్ ఏమిటంటే మామూలుగా బయట ఓపెన్ ఏరియాలో కొద్దిగా మెయిన్ పాలకూర, కొత్తిమీర, మేతి మీకు ప్రాబ్లం అవుతుంది, జర్మినేషన్ కానీ క్వాలిటీగా రావు.
హ్మ్.
అందుకే ఇప్పుడు పాలకూర కోసం ఇక్కడ షేడ్ నెట్ వేసినాము.
హ్మ్.
కొత్తిమీర కోసం ఏమంటే యాక్చువల్లీ కాకర పంట అయిపోయింది.
హ్మ్.
ఆ పంట తీసేయకుండా దానిలో షేడ్ బాగా వస్తుంది, దాని కింద కొత్తిమీర వేసినాము.
హ్మ్.
మిగతా మీరు చుక్కకూర కానీ తోటకూర కానీ ఎండకి మంచి గోంగూర కానీ ఎండకి బాగా వస్తుంది, అందుకే బయట ఓపెన్ ఫీల్డ్లో వేసినాము.
ఓకే.
సో ఇప్పుడు మెయిన్ ఏంటంటే వారానికి ఒక 1000-1200 కిలోలు సప్లై చేసేందుకు అని చెప్పి ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఎకర్లో లీఫీ వెజిటేబుల్స్ కల్టివేట్ చేస్తున్నాం.
అంటే పర్ వీక్లీ ఎన్ని కేజెస్ వరకు వస్తుంది?
వీక్లీ 12 నుంచి 1500 కిలోల దాకా వస్తుంది.
అన్ని లీఫ్ వెరైటీస్ కలిపి.
అన్ని 8 కలిపి, 8 రకాలు కలిపి 12 నుంచి 1500 కిలోల దాకా వస్తుంది.
ఎంతుంది? అంటే మార్కెట్ వాల్యూ ఎంతుంది
మనం హోల్సేల్గా ఇస్తాము, రిటైల్గా ఇవ్వము కాబట్టి హోల్సేల్ మనకు అంటే 70 నుంచి మ్యాక్సిమం 80 రూపాయల వరకు మనము తీసుకుంటాము. ఇప్పుడు పాలకూర, కొత్తిమీర, మెంతికూర ఈ సీజన్లో కొద్దిగా డిమాండ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి 70 to 80 rupees ఉంటుంది.
Per KG?
మిగతా పర్ కేజీ లెక్కన ఇస్తాము.
హ్మ్.
మిగతావన్నీ 70-75 రూపాయలు ఉన్నాయి.
ఓకే. అంటే బేసిక్‌గా ఆర్గానిక్ లీఫ్ వెరైటీస్ అంటేనే చాలామంది ఆసక్తి చూపిస్తారు. ఎవరైనా ఫార్మ్‌కి వస్తా ఉంటారా? కస్టమర్స్ ఎవరైనా డైరెక్ట్‌గా ఫార్మ్‌కి రావడం?
ఇక్కడ వస్తామంటే ముందు రానిచ్చే వాళ్ళం, ముందు ఇచ్చే రిటైల్గా ఇచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు ఇవ్వట్లేదు. ఎందుకంటే మాకు ఇది ఫీల్డ్ పెద్దగా అయిపోయింది, వాళ్ళు వచ్చి అంటే కొద్ది మొత్తంలో తీసుకుంటే వర్కౌట్ కాదు. ఎవరన్నా కావాలని అంటే ఏమన్నా అంటారు అపార్ట్మెంట్లు కానీ ఏమన్నా గేటెడ్ కమ్యూనిటీ కానీ ఒక 10 మంది కలిసి తీసుకుంటే సప్లై చేయగలుగుతాం మేము.
హ్మ్.
ఇండివిజువల్గా అయితే ఇప్పుడు ఇక్కడ ఇవ్వట్లేదు.
ఓకే. ఇప్పుడు ఈ లీఫ్ వెరైటీస్ పెంచాలంటే మేజర్‌గా ఈ పాలకూర, కొత్తిమీర లాంటివి లేదంటే పుదీనా లాంటివి పెంచాలంటే ఎండకి తట్టుకునేటువంటి కేపబిలిటీ ఉండవు. సో వీటి కోసం ప్రత్యేకంగా షేడ్ నెట్స్ ఏస్తారు. ఈ షేడ్ నెట్స్‌కి ఎంతొచ్చింది? ఓవరాల్ ఖర్చు ఎంతొచ్చింది?
ఇది ఆల్మోస్ట్ ఒక 12-14 గుంటలు ఉంది. దీంట్లో ఒక 13,000 రూపాయల దాకా షేడ్ నెట్గా అయ్యింది.
హ్మ్.
మిగతా ఈ కట్టెలకు ఒక దాదాపు 7-8 వేలు దాకా అయ్యింది.
హ్మ్.
ఒక 2 రోజులు ఒక ఇద్దరు మనుషులు 2 రోజులు వేస్తున్నారు. మొత్తం అటు ఇటుగా ఒక 18 నుంచి 20 వేల రూపాయలు అయ్యింది.
ఓకే. అంటే 18,000 రూపాయలకు ఆల్మోస్ట్ ఎంత వరకు రావచ్చు? అంటే మీరు పెట్టిన పెట్టుబడి పోను ఎంతవరకు రావచ్చు యావరేజ్?
దీంట్లో అంటే ఇప్పుడు మేము దీంట్లో ఇప్పుడు మేము పెట్టిన పెట్టుబడి ఫస్ట్ కటింగ్లో వెళ్ళిపోతుంది మాకు.
హ్మ్.
ఇది మినిమం 3 months వస్తుంది. ఎందుకంటే మేము ఫస్ట్ రిక్వైర్మెంటు అంటే స్టోర్ వాళ్ళని అడిగి డిమాండ్ అడిగి దాన్ని బట్టి పంట వేసాం కాబట్టి మాకు అమ్మడం కొరకు ఇబ్బంది లేదు.
హ్మ్.
సో మేము పండించి మార్కెటింగ్ చెయ్యము.
అంటే కంప్లీట్‌గా వాళ్ళ దగ్గర నుంచి ఫస్ట్ బల్క్ ఆర్డర్ తీసుకున్న తర్వాత.
ఫస్ట్ వాళ్ళు ఎంత తీసుకుంటారు, వారానికి మీకు ఎంత అవసరం ఉంది అదని చెప్పి మనం ఆ రిక్వైర్మెంట్ తీసుకొని దాన్ని బట్టి మనం సో చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు దీనికి వాటర్ సప్లై అంతా కూడా డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే
మొత్తం ఇక్కడ ఈ ఫీల్డ్లో మొత్తం ఎక్కడైనా డ్రిప్ ఇరిగేషన్ ద్వారానే Water supply.
కంప్లీట్‌గా కూడా. So ఈ ఆకుకూరలకి అంటే డైలీ డైలీ పంపిస్తా ఉంటారా వాటర్ వీటికి?
ప్రతిరోజు ఆకుకూరలకి ఏమైందంటే వాటర్ ఎక్కువ ఉంటే మీకు తొందరగా పెరుగుతాయి, ఆకు పచ్చదంగా ఉంటుంది మీకు.
హ్మ్.
అందుకే ఏమంటారు మామూలుగా చూసుకుంటే ఈ లేటరల్ 2 ఉంటాయి, దీంట్లో ఆకుకూరల్లో 3 ఉంటాయి, కొద్దిగా వాటర్ ఎక్కువ కావాలి.
హ్మ్.
సో ఎవ్రీడే అవసరం ఉన్నా లేకున్నా ఒక 1 అవర్ వాటర్ కంపల్సరీగా ఇస్తాం.
డ్రాప్స్ డ్రాప్స్ వీటి మీద పడిపోతుంది.
అవును.
సో దీనికి మేజర్గా వచ్చేటువంటి ఇష్యూస్ ఏముంటాయి?
ఇష్యూస్ ఏమీ లేదు. మీకు పాలకూరలో చూస్తుంటే మీకు ఆకు తినే పురుగులు బాగా అట్రాక్ట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఆకు పచ్చగా ఉంటుంది అంటారు. ఇంకా షేడ్ నెట్లో వేస్తున్నాం కాబట్టి ఇంకా మీకు గ్రీన్ ఆకు స్మూత్గా వస్తుంది. మీకు ఆకు తినే పురుగులు ప్లస్ అఫిడ్స్ ఎక్కువ వస్తుంటాయి. తోటకూరలో అయితే అఫిడ్స్ వస్తాయి. పాలకూరలో అయితే మీకు రంధ్రాలు పడడం కానీ, మచ్చలు లీఫ్ మైనర్ కానీ, మన క్యాటర్ పిల్లర్ ఎక్కువ వస్తుంటుంది. సో దాన్ని హోమియోపతి మెడిసిన్స్తోని మేము కంట్రోల్ చేస్తాము.
హోమియోపతి మెడిసిన్స్ ఎక్కడి నుంచి తీసుకుంటారు మీరు?
మామూలుగా మనుషులు ఎక్కడైతే దొరుకుతాయో హైదరాబాద్లో అదే హోమియో స్టోర్లో దీనికి మొక్కలకని సపరేట్గా ఏం లేదు, మనుషులకు వాడేవి దీనికి ఉన్నాయి. సో మా దాదాపు ఒక 5-6 సంవత్సరాల నుంచి వాడుతూ ఉన్నాము.
ఓకే.
సో హైదరాబాద్లో ఎనీ హోమియోపతి మెడికల్ స్టోర్లో దొరికిపోతాయి ఇవి, ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు.
ఓకే. ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు. అంటే వీటికి పిచికారీ చేయడం డ్రిప్ ద్వారానే సప్లై చేస్తారు?
కొన్ని అంటే మీకు మందులను బట్టి ఉంటాయి. కొన్ని మందులు డ్రిప్లో పంపిస్తాము, కొన్ని స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇప్పుడు పురుగుకు ఎక్కువ శాతము స్ప్రేనే చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఏదైనా బలంకి ఇవ్వడానికి మాత్రమే డ్రిప్లో పంపించడానికి చూస్తాము.
ఓకే. సో ఇప్పుడు ఇదంతా క్రాప్ కట్ చేయాలన్నా కూడా మీకు ఎంతమంది లేబర్స్ పడుతున్నారు?
ఇప్పుడు ఇక్కడ దాదాపు అంటే రెగ్యులర్గా 8 మంది పనిచేస్తున్నారు, అంటే 4 పేర్లు పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆకుకూరలు ఎక్కువైతే మళ్ళీ మనం ఏంది అంటే డైలీ వైజెస్ కింద ఇంకొక ముగ్గురు నలుగురు అంటే దాదాపు ఒక 12 మంది పనిచేస్తారు. ఆకుకూరల కోసం ఒక నలుగురు ఐదుగురు కావాలి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.